Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో దాల్ మఖనీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి పుల్కా, చపాతీ, పూరి దేంతో తిన్నా చాలా బాగుంటుంది. నేను చెప్పిన పద్ధతి ప్రకారం కానీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి కనిపెట్టారంటే రెస్టారెంట్కే వెళ్ళాలనరు, ఇంట్లోనే చేయమంటారండి, అంత బాగుంటుంది. ఇది చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత పొట్టు మినపప్పు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు కూడా నానబెట్టని అవసరం లేదండి, ఒక పది నిమిషాలు నానబెడితే చాలు. ఇలా నానబెట్టిన ఈ మినపప్పుని కుక్కర్లోకి తీసుకొని ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసి ఏడెనిమిది విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. మినపప్పు అనేది మెత్తగా ఉడకాలండి, అంటే మినపప్పు బాగా పొట్ట పగలాలి, అలా ఉడికించుకోవాలి. కాబట్టి ఈ మినపప్పులో ఒక కప్పుకు రెండు కప్పులు నీళ్లు సరిపోలేదు అనుకుంటే ఇంకొక అరకప్పు నీళ్ళైనా పోసుకొని ఉడికించుకోండి. నేనైతే ఒక కప్పుకు రెండు కప్పులే నీళ్లు పోసాను. ఇలా నీళ్లు పోసి ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి ఒక ఆరు ఏడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇందులోకి మసాలా తయారు చేసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి చిప్పలో ఒక పావు చిప్ప తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు జీడిపప్పు పలుకులు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, లేదా ఒక ఇంచు అల్లము, ఒక నాలుగు వెల్లుల్లిపాయలైనా వేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను, మీకు ఏది వీలైతే అది వేసుకోండి. తర్వాత కొంచెం నీళ్లు పోసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక మూడు టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి వీటన్నిటిని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండు కాస్త చిట్పట్లాడాక ఇందులో మనం ముందుగా మసాలా టమోటాలు రెండు కలిపి మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూనే వేసుకోండి, నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు, మనం మినువులు ఉడికిచ్చేటప్పుడు కూడా ఉప్పు వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ మసాలాలో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలపకుండా ఉంచామనుకోండి అడుగు మాడిపోతుంది, కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇది వేగేలోపు మినుములు ఎలా ఉడికాయో చూద్దామండి. వీటిని నేను ఆరు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఆరు విజిల్కి ఎలా ఉడికాయో చూద్దాము. ఒకవేళ ఉడకలేదనుకోండి ఇంకో రెండు విజిల్ ఎక్స్ట్రా పెట్టుకోండి. నాకైతే ఆరు విజిల్కి మినుములు బాగా ఉడికిపోయాయి. చూసారు కదా ఎలా ఉడికాయో. ఇలా ఉడకాలి మినుములు. ఈ విధంగా పొట్టలు పగలాలండి, అలా ఉడికించుకోవాలి. ఇందులో నేను ఒక కప్పు మినుములకి రెండు కప్పులు నీళ్లు పోసానండి. కరెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ ఇందులో కొంచెం నీళ్లు ఎక్కువ పోసి ఉడికించుకున్నా ఆ వాటర్ ఏం పడైన అవసరం లేదండి. ఆ వాటర్తో పాటే మనము కర్రీలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా ఎలా వేగిందో చూద్దాము. బాగా వేగిపోయిందండి. ఈ మసాలాలోనే ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మసాలా అంతా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం చూడండి మినుములు వేసుకోవాలి. ఈ మినుముల్లో వాటర్ ఉంటే వాటర్తో పాటు వేసేసుకోండి. నాకైతే మినుముల్లో వాటర్ లేదు కాబట్టి మినుములు ఒకటే వేసాను. ఇలా మినుములు వేసి ఈ మసాలాలో కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళు వచ్చేసి నేను మసాలా పట్టాను చూడండి, ఆ జార్లో ఒక గ్లాసు, తర్వాత ఒక గ్లాసు, రెండు గ్లాసులు నీళ్లు పోసాను. ఒకవేళ మీరు మినుములు ఉడికించినప్పుడు అందులోగాన నీళ్లుంటే ఒక గ్లాసే నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఇలా నీళ్లు పోసి మొత్తం ఒకసారి కలిపి ఉప్పు చూసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, కాబట్టి నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మనం ఏ కర్రీ చేసినా అందులో ఉప్పు అనేది కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే ఆ కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి మొత్తం ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దాల్ మఖానీ బాగా ఉడికిపోయిందండి. ఇందులో నుంచి కూడా ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇలా ఉడకాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, తర్వాత వచ్చేసి ఒక స్పూను కసూరి మేతి ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. అలా నలిపి వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ కర్రీకి చాలా బాగా పడుతుంది అనమాట. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం ఉడకనివ్వాలి.
ఇలా ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వెన్న వేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకొని అందులో ఈ దాల్ కొంచెం కలిపి ఆ క్రీమ్ మొత్తం ఇందులో వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అప్పుడే మనకు రెస్టారెంట్లో తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. నా దగ్గర అయితే లేదండి కాబట్టి నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే క్రీము వెన్న అనేది వేసుకోండి.
దాల్ మఖానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాము. ఈ దాల్ మఖానీ చపాతీ, పుల్కా, రోటీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు రెస్టారెంట్కే వెళ్ళాలనరు, ఇంట్లోనే చేయమంటారు, అంత బాగుంటుందన్నమాట. మినుములతో తయారు చేస్తాం కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. మంచి బలము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి.
ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.